shobhita Naga Chaitanya ల ఎంగేజ్మెంట్ ఆగస్టు 8వ తేదీన కొద్దిమంది స్నేహితులు, బంధువుల మధ్యలో జరిగిన విషయం తెలిసిందే. అయితే వీరి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి ఏదో ఒక రూమర్స్తో శోభిత, చైతు తరచుగా వార్తల్లో ఉంటున్నారు. కొన్నిసార్లు వీరికి పెళ్లికి సంబంధించిన వార్తలతో ట్రెండింగ్లో ఉంటే, మరికొన్నిసార్లు ఏదో వివాదాస్పద అంశం రూమర్స్తో వైరల్ అవుతున్నారు. ఇప్పటికే వీరి పెళ్లి జరగదని వేణుస్వామి గారు చేసిన వ్యాఖ్యలతో మరోసారి ఆలోచనలో పడ్డారని Nagarjuna గారు వార్తలు వచ్చాయి. జపాలు, హోమాలు చేసుకున్న తర్వాత మరో వెడ్డింగ్ డేట్ అనౌన్స్ చేస్తారని రూమర్స్ వచ్చాయి. అంతేకాకుండా కొన్నిసార్లు వీరి పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నారు అనే వార్తలు కూడా వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో తాజాగా వీరి పెళ్లి ముహూర్తంకు చెందిన కార్డు తెర మీదకి రావడంతో ఈ రూమర్స్ కు చెక్ పడిందని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 4వ తేదీ 8:13 హీరోయిన్ shobhita dhulipala మెడలో Naga Chaitanya గారు మూడు ముళ్ళు వేయనున్నారు. ఈ వేడుక అన్నపూర్ణ స్టూడియోస్ లో జరగనుంది. అయితే ఇప్పుడు మరో వార్త ప్రస్తుతం నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. పెళ్లి వేడుకలో వధువు మెడలో కట్టబోయే మంగళసూత్రాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ మంగళసూత్రం తయారు చేయించడంలో కూడా అక్కినేని ఫ్యామిలీ ఎన్నో నియమాలను పాటిస్తున్నారట. ఈ బంగారు మంగళసూత్రాలను తయారు చేసేవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండి దేవీ పూజలు చేశాక మాత్రమే మంగళసూత్రం తయారు చేయాలని చెప్పారట. అంతేకాకుండా పెళ్లి రోజు కూడా కొన్ని నియమ నిష్టలతో శోభిత చైతులతో పూజలు చేసిన తర్వాతే ఆ మంగళసూత్రాన్ని చైతు శోభిత మెడలో కట్టేలా కూడా ప్లాన్లు చేస్తున్నారని తెలుస్తోంది. అంటే పెళ్లి తర్వాత ఎలాంటి మాంగళ్య దోషాలు లేకుండా ఈ విధంగా కొన్ని నియమాలు కఠినంగా పాటిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో గతంలో డైవర్స్ జరిగింది కాబట్టి వీరు ఇలా భక్తితో దేవుడి ఆశీస్సుల కోసం జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పులేదని కొంతమంది అక్కినేని కుటుంబానికి సపోర్ట్ చేస్తుండగా, మరికొందరు మాత్రం ఇది మరీ టూ మచ్ అంటూ కూడా ట్రోల్స్ చేస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.